ఈ వీడియోలో భారతదేశంలో ఉన్నటువంటి పది ప్రముఖ నదులు, వాటి యొక్క పొడవు మరియు అవి ఎక్కడ ప్రారంభమయ్యి ఎక్కడ సముద్రంలో కలుస్తున్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. ముందుగా గంగా నది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హిమాలయ పర్వతాలలో గంగోత్రి అనే హిమానీ పదం వద్ద ప్రారంభమయ్యి ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల గుండా ప్రవహించి పశ్చిమ బెంగాల్ నుండి బంగ్లాదేశ్లో ప్రవేశించి అక్కడి నుండి బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగా నది యొక్క పొడవు రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు. రెండు గోదావరి. గంగా నది తర్వాత గోదావరి నది రెండవ అతిపెద్ద నది. దీనిని దక్షిణ గంగా అని కూడా పిలుస్తారు. ఇది మహారాష్ట్రలోని నాసిక్ దగ్గరలోని త్రయంబకేశ్వరం వద్ద ప్రారంభమయ్యి telangana, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ల గుండా ప్రవహిస్తూ ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా అంతర్వేది దగ్గర బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ గోదావరి నది యొక్క పొడవు పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు. మూడు బ్రహ్మపుత్ర నది టిబెట్లోని కైలాస పర్వతం వద్ద ఈ నది ప్రారంభమయ్యి మన దేశంలోని అరుణాచల్ ప్రదేశంలో ప్రవేశిస్తుంది. అక్కడ నుండి అస్సాం రాష్ట్రం గుండా బంగ్లాదేశ్లో ప్రవేశించి అక్కడ నుండి బంగాళాఖాతంలో కలుస్తుంది. బ్రహ్మపుత్ర నది యొక్క పొడవు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు. నాలుగు యమునా నది గంగా నది యొక్క అతిపెద్ద ఉపనదిగా ఉంది. ఇది హిమాలయ పర్వతాల్లోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హరిద్వార్కు ఉత్తరాన ఉన్న యమునోత్రి దగ్గర ప్రారంభమయ్యి ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల గుండా ప్రవహించి అలహాబాదు వద్ద గంగా నదిలో కలుస్తుంది. ఈ నది యొక్క పొడవు పదమూడు వందల డెబ్బై కిలోమీటర్లు. ఐదు కృష్ణానది. కృష్ణానది భారతదేశంలోని నాలుగవ అతి పెద్ద నదిగా చెబుతూ ఉంటారు. మహారాష్ట్రలోని మహాబలేశ్వరకు ఉత్తరంగా ఉన్న మహదేవ్ పర్వత శ్రేణిలో పుట్టి అనేక ఉపనదులను కలుపుకుంటూ మహారాష్ట్ర, కర్ణాటక, telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా దివిసీమలోని హంసల దీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. కృష్ణానది యొక్క పొడవు పద్నాలుగు వందల కిలోమీటర్లు. ఆరు నర్మదా నది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని అమర్కంటక్ పర్వతాల్లో పుట్టి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహించి గుజరాత్లోని భరూచ్ జిల్లా వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. నర్మదా నది యొక్క పొడవు పదమూడు వందల కిలోమీటర్లు. ఏడు సింధు నది. సింధు నది హిమాలయాలలోని మానస సరోవరం బకర్చు వద్ద టిబెట్ దేశంలో పుట్టి కాశ్మీర్, పంజాబ్ రాష్ట్రాల గుండా ప్రవహించి పాకిస్తాన్లో ప్రవేశించి కరాచీ సమీపంలోని అరేబియా సముద్రంలో కలుస్తుంది. సింధు నది యొక్క పొడవు మూడు వేల నూట ఎనభై కిలోమీటర్లు.
తొమ్మిది కావేరీ నది. ఈ నది కర్ణాటక రాష్ట్రంలోని పశ్చిమ కనుమల్లో బ్రహ్మగిరి శ్రేణి తల కావేరి వద్ద ప్రారంభమయ్యి అక్కడ నుండి కర్ణాటక రాష్ట్రం గుండా ప్రవహిస్తూ తమిళనాడు రాష్ట్రంలో ప్రవేశించి అక్కడ ప్రవహిస్తూ కడలూరు వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ నది యొక్క పొడవు ఎనిమిది వందల కిలోమీటర్లు. ఎనిమిది మహానది. మహానది భారతదేశంలోని ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని అమర్కంటక్ పీఠభూమిలో పుట్టి ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల గుండా ప్రవహించి తూర్పున బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ నది యొక్క పొడవు తొమ్మిది వందల కిలోమీటర్లు. పది తపతీ నది. ఈ నది మధ్యప్రదేశ్ రాష్ట్రానికి దక్షిణాన గల దక్కన్ పీఠభూమిలోని సత్పురా పర్వత శ్రేణిలో ఉద్భవించిన జీవనది. ఇది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ సూరత్ సమీపంలోని అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఈ నది యొక్క పొడవు ఏడు వందల ఇరవై కిలోమీటర్లు. ఈ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి పది ప్రముఖ నదుల గురించి సమాచారం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.